సార్ మీ కలెక్టర్ పేరు భారతి హుల్కేరి అవును సార్ నేను మీ కలెక్టర్ మాట్లాడినా కూడా మాట్లాడినా ఉందా ఫ్యాక్స్ చేయడానికి అవకాశం ఉందా అంటే ఇక్కడ వేరే ఊరికి తీసే ఊరికి వెళ్ళాను బెల్లంపల్లికి బెల్లంపల్లి దాకా పోవాలి ఫ్యాక్స్ చేయడానికి అవును సార్ మీకు బెల్లంపల్లి ఎంత దూరం ఇరవై కిలోమీటర్ సార్ ఇరవై కిలోమీటర్లు పోవాలా అది లేట్ అయితే అట్లా కాదు నువ్వు పోకు నువ్వు ఊళ్ళో ఉండు నేను కలెక్టర్ చెప్పిన కంప్లైంట్ లేకుండా పర్వాలేదు కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద రాసి దీన్నే పెట్టు ఈ దీన్నే మన వాట్సాప్ లో పెట్టు ఇప్పుడు నేను ఇంతకుముందు నంబర్ ఇచ్చిన దానికి ఇచ్చిన సార్ ఆ నంబర్ ఫోన్ నంబర్ కదా సార్ ఫ్యాక్స్ నంబర్ అది నువ్వు ఫ్యాక్స్ తర్వాత ఒక పని దీనిలో పెట్టు సరే ఇదే సైట్ లో పెట్టి ముందు పెట్టినట్టే పెట్టు పెడితే రెండు నెలకి నేను తీసేసుకుంటా మీ కలెక్టర్ వాళ్ళు ఇప్పుడు వస్తారు గంట రెండు గంటలు మీ ఊరు కొంతారు వచ్చి యాక్షన్ తీసుకుని మీ భూమి మీకు ఇస్తారు రైతు బాధ డబ్బులు కూడా ఇస్తారు మీకు సరే సార్ అంత రిస్టోర్ అయిపోతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ చెప్పి లాగా సరే సార్ థ్యాంక్ సార్ కాదు సార్ చెప్పేది నువ్వు పెట్టాక కూడా మళ్ళీ పోస్ట్ పెట్టాలి నువ్వు తప్పకుండా సార్ పోస్ట్ పెట్టుడు కాదు తప్పకుండా పెట్టి కేసీఆర్ నా అతను మాట్లాడినరు మాట్లాడి రిక్వెస్ట్ చేసినరు రేపటికి మళ్ళీ లాగా యజ్ఞం లాగా చేయాలా ఈ అరాచకాలు అరకట్టడానికి పనిచేయాలా మేల్కోవాలని చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టును తప్పకుండా సార్ అర్థమైందా తప్పకుండా సార్ నీ సమస్య కాగానే నువ్వు అంటావు ఇంట్లో అందుకే జరుగుతుంది దోపిడీ ఇటు జరగద్దు అనుకుంటే మరి అందరు ఒకటి కావాలి కదా ఆ చైతన్యవచ్చనే వస్తుంది నేను శ్రీకారం చూడుతున్నా జస్ట్ వెయిటింగ్ టు కంప్లీట్ దిస్ పార్లమెంట్ ఎలక్షన్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే జంజెడ్ వీక్ ఎలక్షన్ కమిషన్ హెడ్ అంత బ్యాన్ ఉంటుంది మాట్లాడడానికి ఉండదు తొక్క మాట్లాడడానికి ఉండదు అర్థమైంది కదా ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే ఫ్రీ అయిపోతాయి అయితేనే మళ్ళీ ఇంకో దరిద్రం ఉంది జిల్లా పరిస్థితి ఎలక్షన్ ఉంటుంది కదా అది అయిపోవాలి అవి కూడా మే ఇరవై ఏడుకు ఫ్రీ అయి జూన్ నుంచి పెడుతున్నాం అంతా సార్ ధరని వెబ్సొచ్చా నీ సమస్య నా సమస్య కాదు మొత్తం రైతుల బాధ పోవాలి కదా అవును సార్ నీకు సంభవించింది మా కూడా సంభవించింది మంది చూసిన వాళ్ళ బాధ కూడా పోవాలి కదా అందుకోసం దాని ఏం చేయాలని బాగా ఆలోచన చేద్దాము జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లం అంతా రెడీ చేసి పెట్టినా కానీ ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు సైకి చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అప్పుడు మీ మీద పండుకోవద్దు అర్థమైంది అర్థమైందా అప్పుడు లేచి మొత్తం నుంచి ఎక్కడికక్కడ సరే ఈ పోస్ట్ల వారైనా పర్వాలేదు అక్కడ చేయాలి కదా చేయాలి సార్ మరి చేయాలి ఒకటి ఎట్లా కొట్లాడతారా ప్రజల కోసం చేసే పనులు ఈ అమాయకత్వాన్ని కదా లూట్ చేసి దాని మీద జరగాలంటే అందరు ఒకటి కావాలా అర్థమైంది కదా సార్ మీ సమస్య పరిస్థితి సైలెంట్ అయిపోతాయి ఇక లేదు సార్ నేను మీరు చూస్తున్నా సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల సాయం చేస్తాను అది ఓకే అది ఓకే అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు నేను ఏమంటున్నా అంటే సామాజిక పరమైన సమస్య ఎప్పుడైతే బట్టి నోటు మాడ పోదు కదమ్మా పోతుదా పోదు సార్ పోదు పోవాలంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలా ఒకటి కావాలా సార్ కావడానికి జూన్ తర్వాత చేస్తా జూన్ తర్వాత ఇది ఒకటే కాదు ఇప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ డబ్బులు పర్మిషన్ ఇస్తారా చెయ్యరు మన గ్రామ పంచాయతీ చేస్తారా చెయ్యరు అంటే ఇప్పుడు బాధ అంతే కదా అంతే సార్ పంచాయతీరాజ్ చట్టం తెచ్చిన చాలా చాలా కఠినంగా ఉంది జూన్ తర్వాత మూడు నెలల్లో మీరు చూడబోతారు చాలా కొన్ని వేల మంది చర్పంచు లేకపోతారు పని చేయ సార్ నేను చెప్పిన పేపర్లలో వచ్చింది పార్టీ పడితే ఆ చెప్పిన మరి కరెక్టే ఇప్పుడు నువ్వు పెట్టిన ఒక పది మంది తిట్టిన పెదవాలు అది పట్టించుకోవాలి చెప్పేది నువ్వు అట్లా నెగటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు వానికి ఏముంటది చెప్పు వానికి వానికి అట్టాక్ అయితే వానికి జిమ్మదారి ఉందా బాధ్యత ఉందా నాకు పెట్టరా ఒక పోస్ట్ నేను కూడా పెడతా అది పెద్ద సమస్య నాలుగు లక్షలు టైప్ చేస్తే పోతేనే ఉండే అంతే కదా అంటే ఏం చేస్తానో తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టారు ఉంటారు పెదవాళ్ళు ఉంటారు సార్ ఇదే పిల్లలు ఉండరా ఉంటారు సార్ వానికి ఏముండదు జిమ్మదారి ఉండదు పాస్ ఉండదు ఏది పడుతుంది ఎవరిని పడితే వాళ్ళని సీఎం వాడే ఒక బోకు వాడు అని పెట్టినా కూడా అదే సార్ నేను మీ గురించి మంచి తెలుసు ఇట్లాంటి నువ్వు దీని తర్వాత పెట్టును పెడతా సార్ కొంతమంది ఇట్లా పెట్టింది మంచి పద్ధతి కాదు ఇది పనిచేసే వాళ్ళు కూడా గుర్తించే తెలివి కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టు అవును సార్ పెడతా సార్ అప్పుడే చేంజ్ చేసారు లేదు కాదు కదా సార్ సార్ ఇట్లా సార్ ఇంత ఘోరంగా మోసం చేసేది సార్ ఆయనకి ఎలాంటి శిక్ష లేదు సస్పెండ్ చేస్తారు ఇప్పుడు పధ్యాహ్నం వరకు కార్యక్రమం ఈ ఊరికి బాబు జిల్లా కలెక్టర్ మీ ఊరికి వస్తుంది మొత్తం యాక్సిడెంట్ చేస్తే గా ఒక్క విఆర్ఓ గారు కాదమ్మా మొత్తం వ్యవస్థ విఆర్ఓ వ్యవస్థ తయారైపోతున్నది అదే సార్ కానీ ఈయన బాగా డైరెక్టర్ నుంచి బాగా డబ్బులు నీకు తెలిసి నీ ఒక్కరికి తెలుస్తుంది నీకు నాకు రోజు ఉంటుంది బాధ తెలుసా నీ బాధ నీకు తెలిసి నీకు తడిపిస్తాను నీకు ప్రతి ప్రతి ఊళ్ళో ఇదే కదా ఆ బాధలన్నీ పోవాలి కదా దాని కోసం ఎక్కడోళ్ళు అక్కడ చైతన్యం కావాలా నేను చెప్తాను నేను కాల్ ఇస్తాను కాల్ ఇచ్చినప్పుడు ఏం జాలి జూన్ లో కాల్ ఇస్తాను ఇచ్చినప్పుడు ఏం జాలి మీ బోర్డు అంతా ఎక్కడ అక్కడ ఈ మెసేజ్ కానీ కావాలా అర్థమైతుంది కదా అర్థమైనా రైతు సోదరులు అందరు కూడా వార్తలు పోయినట్టు గట్టి ప్రయత్నం చేయాలి ఇవి నువ్వు పోస్ట్ అందరికి చెప్పు సందర్భం వచ్చినప్పుడు కూడా గట్టి శరత్ నీ ఒక్కరు పోయిన సమస్య కాదు కదా మొత్తం రైతాంగం అసలు నేను ఏం చెప్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు లేకుండా చేస్తారు లోన్ కూడా పారి నకలదే తోకదే ఏమి ఉండదు సైట్ సైత ఉంటాయి మన భూమి భూమి వాళ్ళది ప్రతిరోజు ఏ గంటకు ఆ గంటకు అప్డేట్ అయితుంటది అవన్నీ పేపర్ వాళ్ళు ఎత్తన్నాయి అవన్నీ చూసుకుంటే వాటిని అప్రిషియేట్ చేయరు నిశ్వార్థం మాత్రం తిట్టాలి కోపం అక్కడ వేరే పార్టీ వాళ్ళు దీనిలో వాళ్ళు ఎంటర్ అవుతారు ఇక ఎంటర్ అయ్యి వచ్చిన కామెంట్ సోషల్ మీడియా లో దరిద్రం అవైంది ముఖ్యమంత్రి మాట అనొచ్చా అనరాద సంస్కారం కూడా లేదు ఎటువంటి మాట్లాడతారు ఎటువంటి పెడుతున్నారు దాంతోనే పాజిటివ్ రాదు కదా నెగిటివిటీ అవుతుంది అప్ప పాజిటివిటీ ఏమవుతుంది అందుకోసము పెట్టి ఇప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ నీ సైట్ నే పెట్టు గాలి పికప్ చేసి ఆ సెక్రటరీ పంపుతా పంపిస్తే మధ్యాహ్నం లోపల పని అయిపోతుంది దాని తర్వాత నువ్వు మళ్ళా మళ్ళా కూడా పెట్టు థ్యాంక్స్ చెప్పుకుంటూ పెట్టు అప్పుడు అప్పుడు మళ్ళా ప్రచారం చేద్దాం నేను ప్రచారం కాదు రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది ఆల్రెడీ పేపర్లలో చాలా సార్లు వచ్చింది ధరణి వెబ్సైట్ రాబోతా ఉంది అప్పుడు మొత్తం రైతాంగం ప్రజలు యువకులు అంతా చైతన్యంగా దాన్ని అమలు చేసుకోవాలని పద్ధతిలో పెట్టాలి అర్థమైంది కదా రైట్ నేను టచ్ లో ఉంటాను ఇతను మళ్ళా కూడా మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది అయిపోయిన తర్వాత కూడా థ్యాంక్స్ మళ్ళీ కూడా పోస్ట్ పెట్టు సార్ తప్పకుండా రైట్ ఓకే థ్యాంక్ యూ